కళ్యాణ్ అమ్మాయి పిచ్చుడు అన్నారు బయట. స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది. ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు, కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్ గా వెళ్తారని బయట టాక్ వచ్చింది.
చి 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 నో నో
లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకున్న అమ్మాయి కూడా వచ్చి ఇట్లానే చెప్పింది.
రమ్య Alekhya రమ్య.
I think sudden గా పేరు స్ట్రైక్ కావాలా. సో ఆ అమ్మాయి కూడా ఆ, చెయ్యి చేయి చేయి కలిపితేనే అంతా బాగుంటుంది అడిగా చెప్పింది ఆ రోజు వచ్చి.
రమ్య లేదు లేదు,
సో అది అట్లా మీకు మీకు ఎలా అనిపించింది లోపల ఉన్నప్పుడు?
అస్సలు అలా కాదు. పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడు వీకెండ్ లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్ లో మాట్లాడారు దాని గురించి. బట్ హీస్ అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్ తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతారు. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చెయ్యేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే ఆ అమ్మాయి అన్నది, రమ్య అన్నది.
ఆమంటే ఇంకా ఆమె మరి నాకు తెలియదు.
కాదు, గారికి హెయిర్ సాక్రిఫైస్ చేశారు కదా, చేయకపోయి ఉంటే ఇప్పుడు మీరు టాప్ ఫైవ్ లో ఉండేవారు కదా.
అలా ఏం లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు ఉంటారని నా ఫీలింగ్.
లేదు, ఇప్పుడు ఉన్నదే ఏడుగురు కదా, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ ఫైవ్ లో. ఎలిమినేట్ అయిన పర్సన్ మీరు హెయిర్ సాక్రిఫైస్ ఎందుకు చేశారు?
అలా అని మరి పోయినసారి ఒక సీజన్ ఎయిట్ లో ఒకళ్ళే ఉన్నారు, సీజన్ సెవెన్ లో ఒకళ్ళే ఉన్నారు.
ఇప్పుడు సంజన గారు అసలు ఏం ఆడకపోయినా ఉంటున్నారు కదా,
అది మరి మీరు చూసుకోవాలి.
మీరు హెయిర్ సాక్రిఫైస్ చేసి ఎలిమినేట్ అయిన పర్సన్ మీరు పెట్టారు.